చెప్పమస్కారం అందరికి తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి అభివృద్ధి మీద చిత్తశుద్ధి లేదు తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసము కేంద్ర ప్రభుత్వము అన్ని రకాల సహకరించడానికి సిద్ధంగా ఉంది సహకరిస్తున్నది కూడా గత పది సంవత్సరాల కాలంలో దాదాపు పన్నెండు లక్షల కోట్ల రూపాయలకు పైగా నిధులను కేటాయించింది వాస్తవము అనేక సంక్షేమ పథకాలను ఈ తెలంగాణ రాష్ట్రంలో పేదలకు అందిస్తున్నది వాస్తవం ఇవాళ గ్రామాలలో ఇంత అంత అభివృద్ధి చెందినాయంటే గ్రామాల్లో సంక్షేమ పథకాలు ఉన్నాయంటే అవి కేవలము కేంద్ర ప్రభుత్వ నిధులు తప్ప కేంద్ర ప్రభుత్వం యొక్క సంక్షేమ పథకాలు తప్ప ఇంకా వేరే ఏమి కాదన్న విషయం వాస్తవం కానీ ప్రతి కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు బరాబరే కేంద్ర ప్రభుత్వం యొక్క సంక్షేమ పథకాలు అమలు చేయడం బరాబరే వాళ్ళకి అనుకూలంగా ఉన్నాయి కానీ పేరు మాత్రం సంక్షేమ పథకం పేరుని మార్చేస్తున్నారు కేంద్ర ప్రభుత్వం ఒక ఆలోచనతో ఒక చిత్తశుద్ధితోని ఒక్కొక్క సంక్షేమ పథకానికి ఈ విధంగా పేరు పెట్టాలని చెప్పి ఇవాళ క్యాబినెట్ నిర్ణయం తీసుకున్నది ఆ నిర్ణయాన్ని వాళ్ళ రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తుంగులు దొరుకుతుంది వాళ్ళు మేము ఎక్కడ సంక్షేమ పథకాలు ఆపం సంక్షేమ పథకాలు ఆపే ఆలోచన భారతీయ జనతా పార్టీకి లేదు భారత సర్కార్కి లేనే లేదు కానీ కేంద్ర ప్రభుత్వం యొక్క సంక్షేమ పథకాల పేరును మార్చే ప్రయత్నం చేస్తే మేము నేరుగా లబ్ధిదారులకు ఏ విధంగా ఇవ్వచ్చో దాని గురించి ఆలోచిస్తాం నేరుగా లబ్ధిదారులకే ఇచ్చే ప్రయత్నం చేస్తాం మేము రాష్ట్ర ప్రభుత్వం యొక్క ప్రమేయం లేకుండా ప్రధానమంత్రి ఆవాస్ యోజన కానీ గరీబ్ కళ్యాణ్ అన్న యోజన కానీ ఇవాళ మీరు చూడండి ఇటువంటి సంక్షేమ పథకాలకు రాష్ట్ర ప్రభుత్వం పేరు మార్చింది రే మీ ప్రభుత్వం యొక్క మీ సొంత సంక్షేమ పథకాలు మీ నిధులతో జరిగే సంక్షేమ పథకాలు అంటే మీరు ఇందిరాగాంధీ పేరు పెట్టుకుంటారా లేకుండా ఉసా అభ్యర్థులు ఆడని పెడతారా దావుద్బ్రా పెట్టుకుంటారా పెట్టుకోరు మాకు ఏం అభ్యర్థాలు లేదు మాకు కానీ కేంద్ర ప్రభుత్వం ద్వారా కేంద్ర ప్రభుత్వం యొక్క సంక్షేమ పథకాలకు మీ పేరు మీకు ఇబ్బంది లేదు కానీ పైన కేంద్ర ప్రభుత్వం సంక్షేమ పేరు పెట్టాలా లేదా నిధులు ఇచ్చేది భారత సర్కార్ కేంద్ర ప్రభుత్వము పేర్లు మార్చి ఫోర్త్ పెట్టుకొని సొమ్ము కొట్టి మీరు ప్రజలు మబ్బ పెడుతుంటే ఊరుకునే ప్రసక్తే లేదు వాళ్ళ ప్రధానమంత్రి ఆవాస్ యోజన కానీ గరీబ్ కళ్యాణ్ అన్న యోజన కానీ వీటిని నేరుగా రాష్ట్ర ప్రభుత్వం ప్రమేయం లేకుండా లబ్ధిదారులకే చెందే విధంగా ఇచ్చే విధంగా కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది ఆ విధంగా ఆలోచిస్తుంది ఆ అవకాశం కల్పించద్దని మేము కోరుతాము నేను మీరు మేము కలిస్తేనే అభివృద్ధి వాళ్ళ పేర్ల కోసం కొట్లాడి దానికి నష్టపోరికి మీకే నష్టం పేద ప్రజలకు నష్టం జరిగించే ప్రయత్నం చేయము జరగకుండా గట్టి కొట్లాడతాం మేము మీతోని కానీ పేరు కోసం ప్రఖ్యాతుల కోసం మీరు ప్రయత్నం చేస్తున్నారు దీనివల్ల మీ వల్ల కాంగ్రెస్ పార్టీ యొక్క ఈ కుటిల యత్నాల వల్ల కుటిల ఆలోచనల వల్ల తెలంగాణ రాష్ట్ర ప్రజలకు పేదలకు అన్యాయం జరిగే ప్రమాదం ఏర్పడ్డది కానీ మేము మాత్రము పేదలకు ఎక్కడ అన్యాయం చేయం మా సంక్షేమ పథకాలను కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలను నేరుగా ఇల్లు వాళ్ళకేస్తాం డైరెక్ట్ ఇస్తాం బియ్యం పప్పులు కూడా వాళ్ళకేస్తాం డైరెక్ట్ అరే రేషన్ కార్డు ఇచ్చేది ఇచ్చేది కేంద్ర ప్రభుత్వము బియ్యం ఇచ్చేది ఫ్రీ ఇచ్చేది ఇస్తాము ఇలా ఫోటో మీద పెట్టుకుంటారా ఏమైంది రేషన్ కార్డు మీద ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన పెడితే తప్పేమంటున్నాను నేను మీకున్న ఇబ్బంది ఏంది ఇవాళ ఇంద్రం ఇల్లు అంటున్నారు పైన ప్రధానమంత్రి ఆవాస్ యోజన అని పెడితే తప్పేంది ఇబ్బంది మీకు వచ్చిన ఒప్పింది అంత ఇబ్బంది ఏంది మీకు అంత పట్టిపోయింది మీకు పేదలకు ఇల్లు ఆలోచన లేదు మీకు పేరు కోసం పట్టింపు మీకు కేంద్ర ప్రభుత్వం పేరు రావద్దు ప్రధానమంత్రి గారి పేరు రావద్దు దిపోవాలని దొంగిపోడి దొబ్బిపోవుడే కానీ పేరు మాత్రం మీకు ఉండాలి మాకు ఉండదు కాబట్టి మళ్ళీ చెప్తున్నాను పేద ప్రజల సంక్షేమ పథకాలు ఎక్కడ ఆపము ఆపే ప్రసక్తి లేదు పేదలకు ఎక్కడ అన్యాయం జరగాము జరిగినీయము ఇటువంటి సంక్షే ఇళ్ళ విషయంలో కానీ గరీబ్ కళ్యాణ్ అనుయోజక విషయంలో కానీ నేరుగా నేరుగా రాష్ట్ర ప్రభుత్వం ప్రమేయం లేకుండా లబ్ధిదారులకే చెందే విధంగా ఉండే అవకాశాలను చూస్తున్నాం మేము అటువంటి అవకాశం ఇస్తే నష్టం మీకే మీ ప్రభుత్వానికే నష్టము మిమ్మల్ని ఎవ్వరు కూడా ప్రజలు మీ పథకాలను స్వాగతించారు మీరు ఇచ్చే స్కీమ్ ఏది ఇంకా ఆరోగ్యాల నుంచి మాట్లాడమంటే అవి పక్క పెట్టి మీరు ట్వంటీ సిక్స్ జనవరి రోజు నేను సంక్షేమ పథకాలు ఇస్తానన్నారు కొండ అవి వెళ్ళడం కూడా పట్టలే మీరు ఒక్క ఒక్క మండలంలో ఒక్క గ్రామం మాట ఏమన్నా పైలట్ ప్రాజెక్ట్ ఏమన్నా మీరు ఏమన్నారు ఎలక్షన్ల ముందు ఏమన్నారు రెండు వేల ఐదు వందల రూపాయలు అందరికీ ఇస్తున్నారు ఎంతమందికి ఇచ్చారు సరే నిన్న మీరు చెప్పింది రేషన్ కార్డు లబ్ధిదారులు అందరికీ ఇస్తున్నారు అంటే ఒక మండలంలో ఒక ఒక్క గ్రామంలోనే లబ్ధిదారున్నారా అరువులు ఉన్నారా ఒక మండలంలో ఒకటే గ్రామంలో రేషన్ కార్డు కావాల్సిన వాళ్ళున్నారా ఒకటే గ్రామంలో రైతు భరోసా కావలసిన వాళ్ళున్నారా ఒకటే గ్రామంలో కౌలు రైతులు ఉన్నారా ఇదేం ఇదేం ఇది ఇక్కడ పద్ధతి అంటే ఆ మండలంలో మిగతా గ్రామాల ప్రజలు ఓట్లేదు మీకు ఒకటే గ్రామంలో ఓట్లు ఇచ్చినా మీకు కానీ ఇచ్చే యోచనలో ప్రభుత్వం లేదు ఇద్దామన్నా ప్రభుత్వం దగ్గర పైసలు లేవు ఉన్న పైసలు కాబట్టి ఢిల్లీలో తాక ఢిల్లీలో కప్పం కడుతున్నారు పొట్టు పొట్టు దోచుకుంటున్నారు ఇది పెద్ద ఫోర్టీన్ పర్సెంట్ సర్కార్ మళ్ళీ చెప్తుండేది కుటుంబ సభ్యులను కూడా ఈ అవినీతిలో ఇన్వాల్వ్ చేస్తున్నారు కాబట్టి ట్వంటీ సిక్స్త్ జనవరి కోసం ప్రజలు ఎదురు చూశారు అరే ప్రభుత్వం రేషన్ కార్డు ఇస్తుంది కావచ్చు రైతు భరోసా పైన రైతులకు పదిహేను వేల రూపాయలు ఇస్తుంది కావచ్చు కౌలు రైతులకు కూడా పన్నెండు వేల రూపాయలు ఇస్తుంది కావచ్చు ఇంటిటికి రేషన్ కార్డు ఇస్తారు కావచ్చు అని ప్రజలందరూ ఎదురు చూస్తే మీరు ఒక్క మండలంలో ఒక్క గ్రామానికి ఒక్క గ్రామంలో మీరు చేస్తామంటే ఇది ఎంత చీటింగ్ ఎప్పుడు ఆలోచించండి ఇలా ఇంత దుర్మార్గ బుద్ధులు ఆమె గింత అన్యాయం చేస్తారా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మీరు వాళ్ళ మీద చిత్తచిత్త గ్రామాల్లో రైతు వేదిక పైసలు మాయే కేంద్ర ప్రభుత్వాన్ని ప్రకృతి వనానికి పైసలు కేంద్ర ప్రభుత్వం అని స్మశాన పైసలు కేంద్ర ప్రభుత్వాన్ని కమ్యూనిటీ హాల్ కూడా కేంద్ర ప్రభుత్వాన్ని ఫోర్టీన్త్ ఫైనాన్స్ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కూడా కేంద్ర ప్రభుత్వాన్ని గ్రామీణ స్థల పైసలు కేంద్ర ప్రభుత్వాన్ని సిఆర్ఎఫ్ రీజులు కేంద్ర ప్రభుత్వానికి నేషనల్ హైవేస్ కేంద్ర ప్రభుత్వాన్ని రైల్వేస్ కేంద్ర ప్రభుత్వాన్ని లైట్లు పోల్స్ కూడా కేంద్ర ప్రభుత్వాన్ని సబ్స్టేషన్ కోర్టు కేంద్ర ప్రభుత్వానికి మీరు చెప్పండి స్కీమ్స్ మీ ఇస్తాను ఆరు గంటలకే అతికెత్తులేదు మీకు కాబట్టి మళ్ళీ చెప్తున్నారు రాష్ట్ర ప్రభుత్వానికి మీరు మేము మాకు భేషజాలు లేవు మాకు వేరే కుట్ర యత్నాలు మాకు లేవు వీలక మీరు మేము కలిస్తేనే తెలంగాణ రాష్ట్రానికి అభివృద్ధి జరుగుతుంది తెలంగాణ రాష్ట్ర ప్రజలకు న్యాయం జరుగుతుంది నేను మళ్ళీ చెప్తున్నా కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాల పేరు పక్కా పెట్టాల్సిందే పెట్టు తీరాల్సిందే లేకుంటే నేరుగా మేము లబ్ధిదారులకు ఇస్తాం ఆలోచించడానికి కొడతాను నేను ఓ రాష్ట్ర ప్రభుత్వం జేబులు గెలుస్తుందా ముఖ్యంగా జేబులో కలుస్తుందా అరే మరి ఆ రాష్ట్ర ప్రభుత్వం ప్రజాస్వామ్యం కాకుండా ఇంకొంచెం సమవిస్తుందా అరే పండు ఇక్కడ కూడా పడుతున్నా ప్రజలు ఎక్కడైనా పండులే కాబట్టి అంటే ముద్దకి ఇస్తారా పైసలు ఎందుకు ఇస్తారు రాష్ట్ర కేంద్రం మనకి రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు గ్యారెంట్లు అమలు చేస్తలేదు ఇంత పనులు కడుతున్నాము ఇస్తాను హామీలు ఎందుకు నెరవేర్చలేదు రాష్ట్ర ప్రభుత్వం ఆరు గ్యారెంట్లు జాగీర్ జాగ్రత్త నుంచి జాగీర్ జాగ్రత్త ఎందుకు ఇస్తలేదు రాష్ట్ర ప్రభుత్వానికి వేరే దేశానికి పైసలు వస్తున్నాయి ఏమన్నా పాకిస్తాన్ బంగ్లాదేశ్ పైసలు వస్తున్నాయా వాల్ ట్యాక్సీ కడుతురా రాష్ట్ర ప్రభుత్వం ఏది పడుతుంది మాట్లాడుతుంది వాళ్ళు అనుకున్నదే న్యాయం అనుకుంటున్నారు కానీ ఈ మాటలు మేము పట్టించుకోము ప్రజలకు ఏ న్యాయమో దేశానికి ఏది అవసరమో దాని గురించి ఇంకోళ్ళు విమర్శిస్తే పట్టించుకునే స్థితి లేదు న్యాయం చేస్తారు తప్పకుండా అరే ఉన్నాయి అమలు చేరు ఫస్ట్ అటల్ పెన్షన్ ఆస్థా పెన్షన్ ఇస్తాను ఎవరు నాలుగు వేలు ఇస్తానేది ఎవరు నాలుగు వేల రూపాయలు ఇస్తానేది ఎవరు ఆస్థార పెన్షన్ ఎంతమందికి ఇచ్చారు ఎందుకు ఇస్తలేరు వేలు ఎందుకు అండ్ ఏదైనా కూడా కేంద్ర ప్రభుత్వం ఒక ఆలోచనతో కేబినెట్ నిర్ణయం తీసుకుంటుంది దాన్ని అమలు చేయాల్సిన బాధ్యత ఎవరిది రాష్ట్ర ప్రభుత్వాలు అది మీ పేరు పెట్టుకొని ఇబ్బంది లేదు చెప్తుంది కదా ఇంకెవరైనా పేరు పెట్టుకొని ఇబ్బంది లేదు కానీ దాని కింద కేంద్ర ప్రభుత్వం నిధులు తీసుకున్నప్పుడు కింద పెట్టుకోవడం లేదా ఇప్పుడు పోయినసారి ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద రెండు లక్షల నలభై వేలు ఇళ్ళు ఇచ్చినా మేము ఇదే కేసీఆర్ ఇదే పేరు కోసం తాగా పాక్లాడబడి ఒక్క ఇండియాలే చలో లబ్ధిదారుల లిస్టు బెనిఫిషియల్స్ బెనిఫిషియల్ లిస్టు షో చేయమని చెప్పండి రిలీజ్ చేయమని చెప్పండి రాష్ట్ర ప్రభుత్వాన్ని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది కదా కేసీఆర్ గారు ఎంతమందికి ఈ డబుల్ బెడ్రూమ్ పేరుతో మోసం చేశారు కదా ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇండ్లు ఇవ్వండి మేమిస్తే ఒక్కరు కట్టి ఇవ్వండి డబుల్ బెడ్రూమ్ పోటుగాడు డబుల్ బెడ్రూమ్ కట్టిస్తా ఒక్కరు సరిపోతుందా అల్లుడు వంట కాళ్ళు అల్లు అత్త కనబడతాయట అని శాస్త్ర పిఠకథలు చెప్పాడు చెప్పేం చేసిండు రెండు లక్షల నలభై వేలు ఇండ్లు ఇస్తే పట్టుబడి పది పది శాతం కూడా ఇల్లు వేయాలి వారికి ఇళ్ళని కూలిపోతున్నాయి ఆ ఇళ్ళలో ఉండే పరిస్థితి లేదు ఇవాళ గిదా వీళ్ళు చేసేది రాష్ట్ర ప్రభుత్వం చేసేది గీద రాష్ట్ర ప్రభుత్వాలు చిత్తశుద్ధి ఉండాలి పేర్ల మీద కాదు సంక్షేమ పథకాలు కేంద్రం ఇచ్చే నిధుల విషయంలో కానీ కేంద్రం అమలు ఇచ్చేటువంటి సంక్షేమ పథకాల మీద అమలు చేయడంలో చిత్తశుద్ధి ఉండాలి వీటి కోసం కాదు అవును రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదనలు పంపే సమయంలో ఎవరి పేరు పంపాలి వాళ్ళ పేరు పంపాలి కేంద్రం ఆలోచిస్తుంది మీరు పంపిన పిల్లల్ని ఇస్తారా ఇది అన్నీ ఆలోచిస్తారు పంపేటప్పుడు కూడా జాగ్రత్తగా పంపాలి మంచి వ్యక్తుల పేరు పంపాలి వీళ్ళు మంచి వ్యక్తులు కాదు కాదంటారు నేను పద్మశ్రీ అవార్డు వచ్చేటువంటి స్థాయి వ్యక్తులు పంపాలి పంపిస్తారు ఎట్లు ఇస్తాం అన్న ఎట్లా ఇస్తాం గద్దెలకి ఎట్లు ఇస్తాం చెప్పండి అంటే భావజాలమైంది ఎంతమంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు మర్డర్ చేసిన వ్యక్తులు ఆయనే ఎట్లు ఇస్తామేమో మా కార్యకర్తలను మా కార్యకర్తలను చంపితే మా కార్యకర్తలు చంపిన కార్యకర్తలను పాటలు పాడినటువంటి వ్యక్తి గద్దర్ అనేక మంది పోలీసులను ఎన్కౌంటర్ చేసిన విషయంలో గద్దర్ ఎట్లిస్తాం మీరు వంశం ఇస్తామేం తవార్సు భయపడే ప్రసక్తే లేదు ఎనకపోయే ప్రసక్తి లేదు వందల మంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు నమ్మిన సిద్ధాంతం కోసం భారత్ కీ కీజే అని చెప్పి ఆందోళన చేస్తుంటే నక్సల్స్ బాబు గద్దర్ మా కార్యకర్తను చేయించిండు ఎన్ఐ ఎంక్వైరీ చేసింది గద్దర్ గారి మీద అనేక మంది పోలీసులను ఎన్కౌంటర్ పేరుతో మర్డర్ చేసిండు అటువంటి వ్యక్తిని ఏ విధంగా అమ్ముతారు ఇవాళ ఇది ఈ రాష్ట్రము వారి పైసర పుట్టు కూడా తెలంగాణకు అప్పుడు ఏమన్నారు అప్పుడు ఈ రాష్ట్రము ఆ రాష్ట్రము ఈ ప్రాంతము ఆ ప్రాంతం అని చెప్పి ఎటువంటి ఆలోచన ఉండదు ఈ రాష్ట్రానికి ఇవ్వాలి ఈ రాష్ట్రానికి ఇవ్వద్ని ఎక్కడ ఉండదు ఇవన్నీ మళ్ళీ వస్తా తెలంగాణ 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 సెంటిమెంట్ను మీరు రగిలిసిన తెలంగాణ ప్రజలు అన్నీ తెలుసు ఎవరు తెలంగాణ సెంటిమెంట్తో లాభపడ్డరు ఎవరు అమాయకులు ఇవాళ బలే పేరు ఇవాళ ఎవరు లాభపడ్డరు ఇవాళ ఎవరి వల్ల తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందుతున్నది ఎవరు నిజమైన తెలంగాణ కోసం ఇవాళ బిల్లును ప్రవేశపెడితే సపోర్ట్ వేసారు ఎవరికి సపోర్ట్ ఏ పార్టీ సపోర్ట్ వల్ల తెలంగాణ రాష్ట్రం వచ్చేది అన్ని తెలంగాణ ప్రజలు తెలిసి బట్టే ఇవాళ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వానికి భారతీయ జనతా పార్టీకి తెలంగాణ ప్రజలు మద్దతుస్తారు ధన్యవాదాలు ధన్యవాదాలు